సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో ఉపకరిస్తాయని, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చని అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి అన్నారు. స్థానిక దేశరాజపల్లిలోని ఒక ప్రైవేట్ వేడుక మందిరంలో అల్ఫోర్స్ జూనియర్ కళాశాలల రివయాత్ కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రారంభానికి ముందు సరస్వతీమాత విగ్రహానికి పూజా కార్యక్రమం నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని శోభాయమానంగా ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాల పట్ల విస్తృతంగా అవగాహన కల్పించాలని మరియు వాటిలో పాల్గొనేందుకు తగిన ప్రోత్సాహకాలను అందించాలని తెలిపారు. నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించడానికి తప్పనిసరిగా సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనాలని చెప్పారు. సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా సంస్కృతి సాంప్రదాయం పరిరక్షించడమే కాకుండా దేశ కళల ఔన్నత్యాన్ని ఇతరులకు చాటి చెప్పవచ్చని వారు అభిప్రాయపడ్డారు.
అలాగే ఐఐటి అడ్వాన్స్ క్యాంపస్ అయిన టైనీ టాట్స్ ఆ పిల్లలందరికీ ఇక్కడ మరి రెండు ముఖ్యమైన ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఒకటి మొదటి సంవత్సరం పిల్లలకి స్వాగతం పలకడం, రెండవది మరి అవుట్ గోయింగ్ పిల్లలు అద్భుతమైన ర్యాంకులు సాధించిన వారిని అందరినీ కూడా ఈరోజు ఇక్కడ సన్మానించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు రావడం జరిగింది. మరి జోసా కౌన్సిలింగ్ ద్వారా ఇప్పటికీ నూట మూడు మంది చిన్నారులకు ఐఐటీస్లో, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో సీట్లు రావడం జరిగింది. ఇంకా కొద్ది మంది పిల్లలు బిట్స్, తర్వాత ట్రిపుల్ IT Bengaluru, Hyderabad, ఢిల్లీల గురించి కూడా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా మరి నీట్ ర్యాంకులో కూడా సుమారుగా ఒక ఎనభై మందికి మరి సీట్లు రావడానికి రెడీగా ఉన్నారు. కౌన్సిలింగ్ ఇంకా ప్రాసెస్లో ఉంది. బట్ అయినా పర్లేదు, గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో ఇవాళ మెడికల్ ర్యాంక్స్, తర్వాత ఇంజనీరింగ్ ర్యాంక్స్ ఈసారి ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా ఐపీలో మరి షరా మామూలుగా ఎంపీసీ, బైపీసీ రెండు సంవత్సరాల్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం ఒక గొప్ప పండగలాగా ఉంది. మరి అల్ఫోర్స్ విద్యా సంస్థల్లో మరి ఇవాళ చూసుకున్నట్లయితే చదువుతో పాటుగా మార్కులతో పాటుగా చక్కటి మరి విలువలతో కూడిన విద్యను అందిస్తూ క్రమశిక్షణ నేర్పే విధంగా అల్ఫోర్స్ ఎప్పటికీ ప్రయత్నం చేస్తుంది. ఇవాళ భారతదేశంలో ఉన్న ఇరవై మూడు ఐఐటీల్లో ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే పన్నెండు ఐఐటీల్లో మరి పిల్లలు అల్ఫోర్స్ జెండాను ఎగరవేస్తున్నారు. అలాగే మరి ముప్పై ఒకటి ఎన్ఐటీలలో పదిహేడు ఎన్ఐటి, ముఖ్యంగా ఎన్ఐటి వరంగల్ ఒక్కదానిలోనే పదిహేను మంది చిన్నారులకు సీట్లు రావడం జరిగింది. అలాగే మరి ఇరవై ఆరు ఐఐటీలలో తొమ్మిది ఇరవై ఆరు ట్రిపుల్ ఐటీలలో నుంచి తొమ్మిది ట్రిపుల్ ఐటీలో మన పిల్లలకు సీట్లు రావడం జరిగింది. అంతేకాకుండా బిట్స్, తర్వాత triple I T Delhi, triple I T Hyderabad, triple I T Bengaluru లాంటి వాటిలో కూడా పిల్లలు పోటీ పడుతున్నారు.